Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో టుడే వీడియో వచ్చేసి మేమైతే చెన్నై అయితే వెళ్ళాం కదా మా అక్క వాళ్ళందరం కలిసి. సో చెన్నైలో మేమైతే మెరీనా బీచ్కి అయితే వెళ్ళాము. దానికి సంబంధించి ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అండ్ మా తమ్ముళ్ళు, మా బావగారు, పిల్లలు అందరం కలిసి సరదాగా అయితే వెళ్ళి ఎంజాయ్ చేసామండి. కానీ మేము చెన్నై వెళ్ళిన వేళ విశేషం ఏమో బాగాలేదేమో, వాతావరణం అయితే అసలు బాగాలేదు, వర్షాలు అయితే ఉన్నాయి, ఫుల్ తుఫాన్లు కూడా ఉన్నాయని చెప్పేశారు. దానివల్ల అయితే ఎక్కువ అయితే ఎంజాయ్ చేయలేదు. కొంచెం వర్షాలు తగ్గాకే అలా వెళ్ళేస్తే వచ్చేసాము. ఫైనల్గా ఎక్కువసేపు ఎంజాయ్ చేయకపోయినా కొంచెంసేపు అయినా ఎంజాయ్ చేసి వచ్చేసాము. ఫుడ్ అవి అండ్ మనకి అక్కడ ఫేమస్ ఉంటాయి కదా అరటికాయ బజ్జీ అని అలాంటివన్నీ కూడా తినేసి చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేసాము. సో వీడియో అయితే చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఫుల్ వీడియో చూస్తేనే మీకు మేము ఎలా ఎంజాయ్ చేసామనేది తెలుస్తుంది. ఫైనల్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ అయితే ముందు ఎవరైనా చూడాలి, కొత్తగా చూసారన్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫైనల్గా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఆఫ్టర్నూన్ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళేసి అక్కడ లంచ్ అయితే చేసేసి ఇంకా అందరం కలిసి కార్లో అయితే వెళ్ళాము. కార్లో వెళ్తేనే సేఫ్ కదా, కొంచెం వాతావరణం బాగోలేదు, పిల్లలు ఉన్నారు కాబట్టి. సో బీచ్కి అయితే వచ్చేసాము. మా బాబు అండ్ మా అక్క వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఆడుకుంటున్నారు. చూసారా మా బాబు ఎలా ఆడిపిస్తున్నారు. సో జనాలు అయితే చాలా తక్కువ ఉన్నారండి. కానీ అంత వర్షంలో కొంచెం హెవీ క్లైమేట్ బాగోపోయినా కూడా జనాలు చూసారు అక్కడక్కడ ఎలా ఉన్నారో. మాలాంటి పిచ్చి కూడా ఉండి ఉంటారు చాలామంది. సో ఫైనల్గా జనాలు అయితే తక్కువగా ఉన్నారు. షాప్స్ కూడా అందుకనే ఎక్కువ ఏమి ఓపెన్ చేయలేదు, లేకపోతే మనకి బీచ్ అనేది ఖాళీగానే ఉండదు, మెరీనా బీచ్. సో ఫైనల్గా మా పిల్లలు అందరితో కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆ బావ వాళ్ళు వాళ్ళని ఎత్తుకుంటూ చూసారా కామెడీగా తీసుకుంటూ వెళ్తున్నారు. సో అలాగే నేను కూడా కొంచెం చాలా ఇయర్స్ అయింది ఎప్పుడో వెళ్తూ ఉండేదాన్ని బిఫోర్ మ్యారేజ్. ఆఫ్టర్ మ్యారేజ్ కొంచెం వెళ్ళడం తక్కువ. సో ఫస్ట్ టైం అయితే వెళ్ళాను మ్యారేజ్ అయ్యాక. సో ఫైనల్గా అయితే అందరం కలిసి ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తామండి. అక్కడ ఫుడ్ అయితే బాగుంటుంది కదా. నాకైతే మెరీనా బీచ్లో ఎక్కువ అయితే అటికే బజ్జీ ఉంటుందండి, చాలా అంటే చాలా ఫేమస్ అది. అంటే మనకి చిన్న చిన్నగా వేస్తారు కదా బజ్జీలు అనేది, అటికే బజ్జీ. వీళ్ళకి ఏంటంటే పొడుగ్గా ఉంటాయి అటికే బజ్జీ, చాలా అంటే చాలా బాగుంటాయండి ఆ టేస్ట్. అది మళ్ళీ ఆ పికిల్ కూడా మనకి ఏంటో టమాటా దానిలో చేసిస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ మనకి సో చెప్తుంది కదా, ఆమెతో అయితే మా బావ కామెడీ చేస్తున్నారు, తమిళ్ కదా, సో తెలుగులో ఏంటో చెప్తున్నారు, ఆమెకేం అర్థం కాలేదు. అక్కడ కొంచెం కొంచెం కామెడీ అయితే చేస్తున్నాడు. సో ఫైనల్గా షాప్స్ అవి చూపిద్దామని చెప్పేసి వీడియో తీసాను, కానీ జనాలు అయితే ఎవ్వరు లేరు. నేను ఒక్కదాన్నే కొంచెం వాటర్లోకి వెళ్ళి ఆడానండి. మా వాళ్ళు అయితే ఎవ్వరు రాలేదు, జస్ట్ చూసి వచ్చేద్దాం అంతే అన్నట్టు వాళ్ళు ఎవరు రాలేదు. నేనే లోపలికి వెళ్ళి కొంచెం సేపు ఆడేసుకొని వచ్చేసాను. మా బాబును కూడా తీసుకెళ్ళాను, వాడు కూడా కొంచెం భయపడతారు కదా, ఒక ఫోటో దిగేసి అక్కడ వచ్చేసి అయితే మేమందరం రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా మనకి ఇక్కడ ఎక్కువ కూడా పానీపూరి కానీ అండ్ పాపడాలు ఉంటాయి కదా, అప్పడాలు అవన్నీ ఉంటాయి కదా. సో ఫుల్గా కూడా అవి రష్గా ఉంటాయండి, ఖాళీ అయితే ఉండవు. కానీ మనకి క్లైమేట్ అలా ఉండటం వల్ల అయితే మనకి అంతగానో ఎక్కువ జనాలు అయితే అనిపించలేదు. సో ఫైనల్గా మేము బీచ్లో అయితే ఎంజాయ్ చేసి ఇంకా రిటర్న్ మూవీకి అయితే వెళ్ళాము. ఇంకా అలాగే చిన్నగా పార్క్ అవి ఇవి ఎంజాయ్ చేసుకుంటూ అయితే వచ్చేసాము.
సో అక్కడ కానీ బీచ్కి వెళ్ళినప్పుడు చాలా పీస్ఫుల్గా ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది కదా. ఎవరికైనా అలా అనిపిస్తుందో అనిపిస్తే నాకైతే కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మైండ్లో ఎటువంటి టెన్షన్స్ ఉన్నా కూడా బీచ్లో వాటర్ ఆ సౌండ్స్ వింటున్నప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఎందుకో మరి. సో అక్కడ మనకైతే చిన్న చిన్న టాయ్స్ అన్నీ కూడా అమ్ముతున్నారండి. మనము ఇక్కడ కంపేర్ చేసుకొని చూసుకుంటే అక్కడ చాలా తక్కువే రేట్స్, డ్రెస్సెస్ రేట్ అయితే ఎక్కువే ఉంటాయండి. సో నేను ఏం తీసుకున్నాను అనేది కూడా నేను చిన్న షార్ట్ వీడియో అయితే చేస్తాను. సో మనకి కొన్ని కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంటాయి. మనకి హైదరాబాద్లో అయితేనే డ్రెస్సెస్ తక్కువ అంటే అక్కడైతే చాలానే ఎక్కువ. ఫైనల్లీ ఇంకా నేను దగ్గరికి వెళ్ళేసి కొంచెంసేపు ఆడేసి రిటర్న్ అయితే నేను బ్యాక్ అయితే వచ్చేసాము. ఇంకా అక్క వాళ్ళు అయితే చిన్న పాప అయితే ఉంది కదా మా అక్కకి, సో వాళ్ళైతే అక్కడ కూర్చొని ఉన్నారు. నేనే అక్కడక్కడికి వెళ్ళి కొంచెం సేపు ఎంజాయ్ చేస్తూ వాటర్లోకి వెళ్ళి కొంచెం సేపు ఎంజాయ్ చేస్తూ అయితే వచ్చేసాను. కానీ మనకి లైట్ అయితేనే కొంచెము మనకి బీచ్లో ఎంజాయ్ చేసినట్టు ఉంటుందండి వాటర్లోకి వెళ్తేనే. సో ఏం చేస్తాము, వాతావరణం బాగాలేదు కదా ఎందుకని చెప్పేసి మేమైతే చేయలేదు. అండ్ ఫుడ్ చూసారా, మనకి bread omelette, bread bajji and అరటికాయ బజ్జీ అలాంటివన్నీ కూడా ఆర్డర్ చేసుకొని తింటున్నాము ఫ్యామిలీ అంతా కలిసి. చాలా డేస్ తర్వాత వెళ్ళాం కదా, ఫుల్ అయితే ఎంజాయ్ చేసామండి. సో మనకి ఇంకా బీచ్లో ఫేమస్ అంటే ఇవే కదా, రొయ్యల ఫ్రై అండ్ ఫిష్, ఇంకా ఆక్టోపస్ ఉంటుంది కదా, ఆక్టోపస్ కూడా ఉంటుంది. సో నాకైతే అది ఆక్టోపస్ అని తెలియదు, మా తమ్ముడు ఆర్డర్ చేసి వాడైతే తిన్నాడు. నాకు తర్వాత చెప్పాడు అది ఆక్టోపస్ అని చెప్పి, నేనైతే తినలేదు. చూసేసి ఆడ అలా చెప్పేసరికి నాకు భయం వేసింది, ఆక్టోపస్ని కూడా తినేస్తారు అన్నట్టు అనిపించింది. అక్కడ అలా తింటారంట అన్నీ కూడా. సో ఫైనల్గా బీచ్ లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching.